తెల్ల చీరలు కట్టుకుంటారు, సమాజానికి విరుద్ధంగా ఉంటారేమో అనే భయం. మరోపక్క బొట్టు పెట్టుకోరు, ఇదేంటి వీళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు, సతయుగం గురించి మాట్లాడతారు, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, మళ్ళీ ఒక నవ సమాజ నిర్మాణం కోసం అంటే మళ్ళీ సతయుగాన్ని నిర్మిస్తానని అంటారు, ఏంటబా ఇది అని అనుకున్నా. కానీ అక్కడికి అడుగుపెట్టిన తర్వాత ఫస్ట్ నేనెవరినో తెలుసుకున్నా. అంటే మీరందరు వెళ్ళిన తర్వాత మీరెవరో తెలుసుకుంటారు. బొట్టు అనేది శారీరకంగా ఇక్కడ పెడతాం కానీ ఆత్మకు పెట్టం కదా అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత అంటే అది పెద్ద స్టోరీ అవుతుంది, మిమ్మల్ని బోర్ చేయలేను, ఒంటి గంట అవుతుంది కాబట్టి. బట్ ఏదేమైనా నిజమైనటువంటి సనాతన ధర్మం యొక్క స్థాపన, సతయుగం యొక్క స్థాపన, మనం అందరం ఒకప్పుడు దేవి దేవతలంగా ఉండే ఈరోజు ఎందుకో మరి క్రోధం ఎక్కువ ఎక్కువైపోయి ఎప్పటికైనా సరే ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోతాం అని తెలిసినా కూడా లౌకికపరమైన విషయాల మీదనే ఎక్కువగా ధ్యాసకుంటాం. ఈరోజు ఎమ్మెల్యే అయిపోతే మినిస్టర్, మినిస్టర్ అయిపోతే సీఎం, సీఎం అయితే ప్రైమ్ మినిస్టర్, ఇలా అనేక రకమైనటువంటి గొప్ప గొప్ప గమ్యాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఖచ్చితమైన నిజం ఏదన్నా ఉంది సమాజంలో అని అంటే ఒకరోజు మనం ఈ దేహాన్ని చాలించేసి వదిలేసి వెళ్ళిపోతాం. దాని తర్వాత ఏంటి?